చాలామంది మూడు గేదెలు నాలుగు గేదెలు పెట్టుకొని అందరూ ఫోన్ ఉన్నవాడికల్లా డైరీ ఉన్నట్టుగా బిల్డప్లు ఇస్తున్నారు. ఇక్కడ ఇక్కడ డైరీ ఉన్నవాడి దగ్గర ఈ క్వాలిటీ గుడ్లు ఉంటాయండి, అది మాత్రం అర్థం చేసుకోండి. దళారులు ఏమైనా తీసుకురాకుండా, దళారులు అంటే కొత్త ఏం లేదండి, ఇక్కడే డైరీలు ఉన్నట్టుగా మెయింటైన్ చేసి మీ వెనకాల గేదెలు మా చిన్న దగ్గర ఉన్నాయి, పెద్ద దగ్గర ఉన్నాయి, అన్నయ్య దగ్గర ఉన్నాయని కొడత వచ్చి మళ్ళీ మీ దగ్గర కమిషన్ గేదె పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, పాతిక వేలు అడుగుతున్నారు. అండ్ నమస్తే, నా పేరు వచ్చి రాజా. మన డైరీ ఫామ్లో రాత్రి లోడ్ దిగిందండి. మొన్న టూ డేస్ కిందట లోడ్ దింపాను, అయిపోయి ముప్పై ఐదు సాల్తీలు ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ దిగినాయి యాభై సాల్తీలు ఉన్నాయి. Full quality, number one quality ఉన్నాయి. పూటకి ఏడు ఇచ్చి ఉన్నాయి, ఆరు ఇచ్చి ఉన్నాయి, ఐదు ఇచ్చి ఉన్నాయి. ఇందులో సెకండ్ యాక్టివేషన్ ఎక్కువ ఉన్నాయండి, third activation number one quality ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైట్లో నా నెంబర్ కాల్ చేయండి. అలాగే డైరెక్ట్గా రండి, దళారులు ఏమైనా తీసుకురాకుండా. డైరెక్ట్గా వస్తే పదివేలు ఇరవై వేలు తగ్గించి మాట్లాడుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ కూడా ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ తీసుకుంటే డీజిల్ నిమిత్తం, ఐదు గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. అలాగే చివుడు గేదెలు తీసుకుంటే మా దగ్గర ఇరవై రోజుల దాకా మైక్ కానీ రొమ్ములకి కానీ గ్యారంటీ అండి. పాడి గేదెలు తీసుకుంటే రెండు రోజులు ఉంటే రూమ్ అది ఉంది, పాలు చూసుకుని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ విషయం కూడా మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. ఐదు గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ తీసుకుంటే డీజిల్ నిమిత్తం ఇవ్వాలా. అలాగే ఇప్పుడైతే ప్రజెంట్ మన దగ్గర ఫుల్ స్టాక్ ఉందండి, ఫుల్ లోడింగ్ మొత్తం స్టాక్ అంతా కూడా నెంబర్ వన్ సరుకు ఉందండి. చూడండి, ఎక్కడ కూడా ఫుల్ అన్ని అట్టలతో ఉన్నాయి, టైట్ అయిపోయి మంచి క్వాలిటీ అండి. చూపించుకోమా స్పీడ్గా, అన్నీ కూడా మంచి క్వాలిటీ గుడ్లు ఉన్నాయి, నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి మొత్తం. అలాగే లీక్ అయింది చూపించు. చూడండి, ఇది ఇప్పుడే డెలివరీ అయింది, దున్నపిల్ల నెట్టింది. పొద్దున్న ఎనిమిది, సాయంత్రం ఎనిమిది, పది పదహారు లీటర్లు అవుద్ది. నెంబర్ వన్ క్వాలిటీ చూడండి, ఇంకా జున్ను పాలు తీయలేదు, ఇప్పుడే మాయేసింది గేదె. అలాగే నేను ఇంకోసారి మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ అనుకోకండి, రాజమండ్రి అంటే చాలా మోసం చాలా మంది అంటున్నారు. స్ట్రైట్గా డై ఫార్వర్డ్గా డైరెక్ట్గా రండి, ఏ మోసం ఉండదు, ఏది ఉండదు. చాలామంది మూడు గేదెలు నాలుగు గేదెలు పెట్టుకొని అందరూ ఫోన్ ఉన్నవాడికల్లా డైరీ ఉన్నట్టుగా బిల్డప్లు ఇస్తున్నారు. ఇక్కడ ఇక్కడ డైరీ ఉన్నవాడి దగ్గర ఈ క్వాలిటీ గుడ్లు ఉంటాయండి, అది మాత్రం అర్థం చేసుకోండి. గేదె నుంచి ఐదు వేల నుంచి పదివేలు పదిహేను వేలు మనం తగ్గించు తగ్గించు పది ఎక్కువ తక్కువ ఫేస్ టు ఫేస్ వచ్చి మీరు మాట్లాడుకోవచ్చు. దళారులు ఏమైనా తీసుకురాకుండా, దళారులు అంటే కొత్త ఏం లేదండి, ఇక్కడే డైరీలు ఉన్నట్టుగా మెయింటైన్ చేసి మీ వెనకాల గేదెలు మా చిన్న దగ్గర ఉన్నాయి, పెద్ద దగ్గర ఉన్నాయి, అన్నయ్య దగ్గర ఉన్నాయని కొడత వచ్చి మళ్ళీ మీ దగ్గర కమిషన్ గేదె పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, పాతిక వేలు అడుగుతున్నారు. అవన్నీ లేకుండా టైట్లో నెంబర్ ఉంటుంది. రా మీకు అడ్రస్లో ఏమైనా సరే కన్ఫ్యూజ్ వస్తే రాజమండ్రి దిగి కాల్ చేయండి. లేదనుకోండి ఒకవేళ రానాకి ఇబ్బంది అయినా సరే వీడియో కాల్లో చూసి బర్రెలు సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ వీడియో కాల్ ఇచ్చినా కూడా సరే ఇరవై రోజుల దాకా గ్యారంటీ, రొమ్ము కానీ మై కానీ ఏది వచ్చినా సరే మా గేదె మీకు మీరు రిటర్న్ తీసుకుంటే వేరే గేదెని ఇస్తాం, అందులో డౌట్ ఏమి ఉండదు. అలాగే మా అడ్రస్ మళ్ళీ చెప్తున్నాం, తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాటలపల్లి గ్రామం అండి. ఫుల్ స్టాక్ ఉంటుంది ఎప్పుడు నలభై ఐదు నుంచి యాభై శాలరీలు ఉంటాయి చూడండి. రాత్రి దిగింది రోడ్డు ఫుల్ లోడ్ ఉందన్నమాట. ఎవరికైనా సరే ఇందులో అనుమానం ఉన్నా ఏ అభిప్రాయం ఉన్నా సరే వీడియో కాల్ చేసి చూపిస్తాను మొత్తం అందరికి కూడా. ఇప్పుడున్న స్టాక్ అంతా కూడా రన్నింగ్లో ఉన్నదే. నుంచి ఉన్న డైరీ చూడండి, అన్నీ కూడా ఫుల్ క్వాలిటీ ఉంటాయి, ప్యూర్ murra నెంబర్ వన్ ఉంటాయండి ఎప్పుడు కూడా.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు, రాంబాబు dairyfarm వాళ్ళు పంపించారండి. రాజమండ్రి దగ్గర నుంచి మనకి ఈ వీడియో పంపించడం జరిగింది. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉంటాయని చెప్పారు. అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్, తెలంగాణ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉంటేనే వెళ్ళండి. ఇక్కడ కనబడుతున్న buffaloes రేటు విషయానికి వస్తే మాత్రం లక్ష రూపాయల నుంచి లక్ష యాభై లోపు ఉంటాయని చెప్పారు. వన్ ల్యాక్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ లోపు ఉంటాయని చెప్పారు. పాల విషయానికి వస్తే పన్నెండు లీటర్ల నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు దగ్గరుండి అక్కడ చూసుకోవాలండి. రెండు పూటలు కాదు మూడు పూటలు చెక్ చేసుకోండి. ఉదయం, సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకోండి. ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయని చెప్పారు. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి రాంబాబు dairyfarmలో ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. లక్ష లక్షది ఉంది, లక్ష పది ఉంది, లక్ష ఇరవై ఉంది, అట్లా లక్ష యాభై లోపు అయితే గేదెల రేట్లు ఉన్నాయంట. పాల కెపాసిటీని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి మీకు తెలిస్తే అవగా అవగాహన ఉంటే మాత్రమే వీళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా వాళ్ళు చెప్తున్నారు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి అని చెప్తున్నారండి. చాలామంది కూడా గేదెలు అయితే చూసుకోవడానికి మీరు చూసుకోవాలంటే దూరం నుంచి వెళ్ళే వాళ్ళు మాత్రం అక్కడ వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి ఎట్లా ఉన్నాయి ఏంటి, మీకు బఫెలోస్ నచ్చితేనే వెళ్ళండి, లేకపోతే లేదని చెప్తున్నారు. ఒకవేళ వాళ్ళు వాళ్ళ దగ్గర buffalo నచ్చకపోతే అయితే వెళ్ళొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా వీళ్ళైతే చెప్తున్నారు. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి ఓ రెండు తీసుకుంటారా, మూడు తీసుకుంటారా, ఐదు తీసుకుంటారా, అట్లా ఎన్ని తీసుకుంటే ఆ సపరేట్ చిన్న వెహికల్ నుంచి పెద్ద వెహికల్ వరకు కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయని చెప్పారు. దాంట్లో అయితే వీళ్ళు పంపిస్తామని కూడా చెప్పడం జరుగుతుందండి. మీకైతే గేదెలు కావాలంటే murra murra జాతి గేదెలు, అట్లాగే గ్రేడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలంటే మాత్రం వీళ్ళ ఫామ్లో అయితే కొత్తగా లోడ్లు అయితే దిగాయని చెప్పారు. చూసుకోవచ్చు, క్వాలిటీ అన్నీ కూడా చూసుకోండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు ఈ dairyfarm వాళ్ళు. రాంబాబు dairyfarm వాళ్ళు అయితే మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. పాలు చెక్ చేసుకోండి. అట్లాగే వారం పది రోజులు ఇరవై గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. వాటికైతే గ్యారంటీ కూడా ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. వారం పది రోజులలోపు గేదెలు కావాలంటే అవి తీసుకోవచ్చు. అట్లాగే డెలివరీ అయిన గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట, అవి కూడా తీసుకోవచ్చు అండి. ఏవి తీసుకున్నా కూడా గ్యారంటీ ఇస్తామని చెప్పారు. ఒక లెటర్ అనేది కూడా ఇస్తారంట. ట్రాన్స్పోర్ట్ అయితే మీ dairyfarm యొక్క దూరాన్ని బట్టి ఉంటుంది, వాళ్ళైతే చెప్పడం జరుగుతుందని చెప్పారు. చూసుకోవచ్చు, వీడియో పైన నెంబర్ ఉంది. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.